ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మరొక జంటని మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఒక పదేళ్ల క్రితమే పరిచయం అయ్యి ఈ ఎనిమిదేళ్ల క్రితమే ఈ ప్రాంతానికి నన్ను ఆహ్వానించినటువంటి మన అంబేద్కర్ కుటుంబమే కిషోర్ అన్న కుటుంబం. అన్న జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
అన్న మరి అన్న ఇక్కడ తిరుపతి జిల్లాలో ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ బాబాసాహెబ్ ఆలోచనల్ని తన వంతుగా ప్రచారం చేస్తూ ఈ జిల్లాలో ఉన్న మూఢనమ్మకాలు పోవాలని చెప్పి నాతో కమ్యూనికేట్ అయ్యి ఈ ప్రాంతానికి నన్ను ఆహ్వానించారు. గతంలో ఇక్కడ అంబేద్కర్ భవన్లో రెండు రోజుల పాటు కుల నిర్మూలన మహాసభలను కూడా రెండు వందల మందితో నిర్వహించుకోవడం జరిగింది. మిత్రులారా, అనేక సార్లు ఇటువైపు ఆహ్వానించారు. మాతో కలిసి వచ్చిన అన్నతో కాసేపు మాట్లాడదాం. అన్న welcome అన్న. నేను మన ఛానల్ ద్వారా మన రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది దాన్ని అనుసరిస్తున్నారు. వాళ్ళందరికీ మిమ్మల్ని పరిచయం చేయాలనుకుంటున్నాను. అన్న మీ పేరు, అమ్మా నాన్న పేరు,
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు సోడియం కిషోర్. నాన్నగారు కీర్తిశేషులు చెంగల్రాయలు గారు, అమ్మగారు ధనమ్మ గారు,
అన్న తమ్ముడు, అక్క చెల్లెళ్ళు.
తమ్ముడు సుబ్రహ్మణ్యం, చెల్లెలు రేవతి, నా సహచరిని నాగమణి, మా అబ్బాయి ఆర్విక్.
ఆర్విక్ తమ్ముడు ఏం చేస్తున్నాడు?
ఆర్విక్ తమ్ముడు ప్రైవేట్ కాలేజీలో వైస్ ప్రిన్సిపాల్,
వైస్ ప్రిన్సిపల్గా ఉన్నాడు.
మ్యాథ్స్ జేఎల్ వైస్ ప్రిన్సిపాల్.
మరి ఎలా బాబాసాహెబ్ ఆలోచనలు మీకు ఎలా పరిచయం అయ్యాయి?
వాస్తవానికైతే రెండు వేల పదమూడు పద్నాలుగు ఆ ప్రాంతం వరకు చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రుల నుంచి ఏదైతే దైవభక్తి భావం ఏదైతే వస్తుందో అదే కొనసాగింది. అయితే పనిచేసే చోట కొంతమంది సహోద్యోగులు ఉంటారు కదా, భక్తులుగా, బాగా వీరభక్తులుగా, అటువంటి వాళ్ళ ఇన్స్పిరేషన్తో ఇంకా భక్తి ఇంకా బాగా పెరిగింది. భక్తి బాగా పెరిగి
అంటే ఏమైనా మాలలు లాంటివి వేశారా, లేకపోతే గుడికి రెగ్యులర్గా?
ఏదో ఒకసారి వేసాను కానీ, అయితే అది ఏంటంటే అల్టిమేట్గా దాంట్లో బాగా డీప్గా తెలుసుకోవాలి. అంటే భక్తిగా ఉండేవాళ్ళు దేవుణ్ణి నిజంగా చూస్తారేమో, దేవుడు వాళ్ళకి ప్రత్యక్షమవుతాడేమో
యాక్చువల్గా నాకు లేదన్న భక్తి. ఈయన్ని మ్యారేజ్ చేసుకున్నాక ఈయనతో పాటు ఉపవాసాలు ఉన్నాను నేను.
అని అట్లా అట్లా సర్చ్
నాకు లేదు భక్తి. ఇంట్లో దీపం పెట్టలేదని కూడా కాదు నేను.
అట్లా అట్లా నేను కూడా ఒక వెతుకులాట, మీరు అంటారు కదా వెతుకులాట అని, అట్లా వెతుకులాట ఉన్నా. అయితే ఆ క్రమంలో ఏం చేసేవానంటే దేవుడి గురించి ఎవరైనా ప్రముఖులు వీళ్ళు ఏం చెప్తున్నారు, వీళ్ళు ఏం, సపోజ్ స్వామి వివేకానంద ఏం చెప్పేవాడు, రామకృష్ణ పరమహంస ఏం చెప్పేవాడు, ఇట్లా దొరికిన పుస్తకాల్లో ఈ ఇతను ఈ ఈ ఈ మహా ఈ మహాపురుషుడు లేదంటే ఈ మహనీయుడు దేవుడి గురించి ఏం చెప్పాడో చదువుకుంటూ వచ్చాను.
సరే, ఇట్లా జరుగుతూ ఉండేది. రెండు వేల పదమూడు పద్నాలుగు ప్రాంతంలో R S Praveen Kumar sir Swaeroes founding చేసి చిత్తూరు జిల్లాలో మాకు ఒక ఇక్కడ చిత్తూరు డిస్టిక్లో ఉన్న స్వారోస్కి అందరికి ఒక మీటింగ్ పెట్టి మనం సమాజాన్ని ఏ దృష్టితో చూడాలి, మహనీయులు ఎవ ఎవరు నిజమైన మహనీయులు, ఎవరు ఫేక్ మహనీయులు ఎవరు ఏదో ఉంటారో ఇట్లా కొంత బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసి మనం ఎవరి సాహిత్యాన్ని చదవాలని చెప్పి కొంత బ్రీఫ్ ఇచ్చాడు అంతే.
ఉమ్.
దేవుడు ఉన్నాడు లేడు ఇదంతా
ఒక వెలుగు అంటించాడు. ఉమ్.
అక్కడి నుంచి అప్పటి వరకు మహనీయుల పేరు తెలుసు కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ లేకపోతే
బుద్ధుడు, పూలే, నారాయణ గురు, సాహు మహారాజ్.
అందరూ తెలుసు కానీ భావజాలం ఏంటనేది తెలియదు. సాహిత్యం చదివితే కానీ భావజాలం వంట పట్టలేదు. ఆ సాహిత్యం చదువుతున్నప్పుడు అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ ఈ మహనీయుల వర్షన్ ఏంటో తెలుసుకున్న తర్వాత అక్కడ నుంచి హేతుబద్ధంగా ఆలోచించడం స్టార్ట్ అయింది.
ఉమ్.
వెంట వెంటనే one and half year to three ఇయర్స్లోనే మీరు అటాచ్ అయ్యారు.
ఉమ్.
అప్పటి నుంచి కలిసి నడుస్తున్నాం.
ఉమ్. ఈ చార్వాక లోకాయుతము, దైవత్వానికి భిన్నంగా ఆలోచించడము, ఇది ఈ దారి ఎలా?
చార్వాక లోకాయుతం అంటే మన
అదుకు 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 డోడు డోడు ఓ డోడు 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 డో అమ్మమ్మ. ఉమ్, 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 ఉమ్. ఆ, ఆ. ఉమ్, ఉమ్. ఆ గోతి తీసుకో. అమ్మో. ఉమ్. ఓ ఓ ఓ అంత ఊపిరి పడతాను అనమాట. అన్న కిషోర్ అన్న, ఇప్పుడు ఇది పుణ్యక్షేత్రం తిరుపతి అంటేనే భక్తికి ఒక సింబాలిక్గా ఉన్నది. రాయలసీమలో, ఆంధ్రాలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా టాప్ ప్లేస్లో తిరుపతే ఉంటుంది. ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది దైవత్వం వైపు వెళ్తూ ఉంటే మీరు దైవత్వం కాదు అనే వాస్తవిక వాదం వైపు మీరు ఎలా మళ్ళారు?
అదే నేను ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు మహనీయుల మహ పుస్తకాలు, మనలాంటి భావజాలం ఉన్న సీనియర్స్ వాళ్ళ ఉప అభిప్రాయాలు, వాళ్ళ ఉపన్యాసాలు అవన్నీ మంచి
పుస్తకాలే ప్రధానంగా, ఉమ్. అభిప్రాయాలు, ఉమ్. ఓకే. ఈ ఈ దారిలో నడుస్తుంటే ఏమేమి అడ్డంకులు ఎదురవుతున్నాయి? చాలా కష్టాలు ఉంటాయి.
ఉంటాయి.
మీరు స్టేటస్ పెట్టినా తిప్పలే, నోటితో ఏదైనా డైలాగ్ చెప్పినా తిప్పలే, ఏదైనా అన్యాయం జరిగితే రాసినా తిప్పలే.
అవును,
అలాంటివి కొన్ని ఏమైనా ఎదురయ్యాయా?
ఎదురయ్యాయి, చాలా ఎదురయ్యాయి, చాలా ఎదురయ్యాయి.
ఉమ్.
అయితే అవి అలవాటు అయిపోయాయి.
అలవాటైపోయి. అయినా మరి ఇన్ని ఎదురైనా ఏం నటిస్తే అయిపోద్ది కదా భక్తిని.
నటించాల్సిన అవసరం ఏముంది?
ఆ!
నటించ నేను భక్తి ఉన్నట్టు నటిస్తే నేను ఈ దారిలో నడుస్తూ ఇంకా ఇక్కడ నుంచి రిఫార్మ్స్ కోసం లేదంటే రిఫార్మ్స్ కోసం ట్రై ప్రయత్నిస్తున్న వాళ్ళకి సపోర్ట్గా నిలబడాల్సిన నేను నేను భక్తిని నటిస్తే నేను ఇదేం చేయగలను?
హ్మ్. హ్మ్. అంటే మామూలు ప్లేసుల్లో కాస్త ఎక్కువ చైతన్యం, రేషనల్ థాట్స్ ఉన్న చోట చెప్పడం వేరు. ఈ చోట పలికితే తప్పుగా భావించే ప్రాంతం. ఒక్క అడుగు తప్పుగా వేస్తే మూకదాడులు జరిగేటువంటి ప్రాంతం. చాలా సున్నితమైన ప్రదేశం. అయినా మళ్ళీ మిమ్మల్ని ప్రజలు ఓట్లేసి ఎలా ఎన్నుకున్నారు?
అందరికీ తెలుసమ్మా, భక్తి విషయంలో దేవుడి విషయంలో ఎట్లున్నా సరే
ఆ! హ్మ్.
యాక్టివిటీస్లో ఏ ఏ విషయాల గురించి ఫైట్ చేస్తాడు అనేది తెలుసు జనాలకి.
హ్మ్. కాబట్టి ప్రజలు గెల్ గెలిపించారు.
అవును
ఇప్పుడు ఉప సర్పంచ్‌గా ఉన్నారు.
అవును
గ్రేట్ అన్న. ఎందుకంటే ఆహ్, ప్రజాప్రతినిధి అవ్వడము వేరు, భక్తి వ్యక్తిగతమైన అభిప్రాయం వేరు.
అవును.
పెరియార్ రామస్వామి ఆలయానికి ధర్మకర్తగా పనిచేశాడు. నాస్తికుడు ఆయన, పరమనాస్తికుడు. నువ్వెలా ధర్మకర్తగా ఉన్నావు అంటే ఆయన ఏమంటాడంటే, నా అభిప్రాయము వేరు, నిర్వహణ నాయకత్వము వేరు.
ఇది ప్రజల డబ్బు, దాన్ని
నేను దీనికి నాయకత్వం సరిగా వహిస్తున్నా లేదా చూడాలి, కానీ నేను భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నానా లేదా కాదు అని చెప్తాడు ఆయన. చాలా విప్లవాత్మకమైన విషయం.
ఇది ప్రజలందరి సొమ్ము, దాన్ని సక్రమంగా నివర్తించాల్సిన బాధ్యత
అన్న, ఇక్కడ మూఢనమ్మకాలు ఏవి ఉన్నాయన్న ఎక్కువగా మీరు గమనించినవి? ఎందుకంటే మీరు ఈ జిల్లా వాళ్ళు, తిరుపతిలో పుట్టి తిరుపతిలో పెరిగి నలభై నలభై దాటి ఉంటాయి, నలభై ఐదు,
నలభై నలభై ఒకటి అన్న.
నలభై ఒకటి.
ఇదే నా సీజనల్గా వచ్చే జ్వరాలకి లేదంటే చిన్న చిన్న అనారోగ్యాలకి తాయెత్తులు వేసుకోవడం, లేదా మంత్రాలు వేసుకోవడం, దిష్టి తీసుకోవడం, ఇటువంటివి కామన్గా చాలా రెగ్యులర్గా గమనిస్తాము.
ఇక్కడ మంగళవారం, శుక్రవారం, శనివారం మూఢనమ్మకాలు చాలా ఎక్కువ. తిరుపతిలో అడుగడుగును మూఢనమ్మకాలే.
ఘోరమైన విషయాలు ఈ మధ్యలో జరిగినవి ఏంటంటే, మదనపల్లి దగ్గర ఒక బాగా చదువుకొని డాక్టర్ వాళ్ళు వాళ్ళ అమ్మాయిలని ఇద్దరినో ముగ్గురునో కొబ్బరికాయలతో కొట్టి
ఉమ్.
Vice
చంపేశారు
professor
principal vice principal
vice principal.
Professor ఆయన
మళ్ళీ బతుకుతారు పూజలు చేస్తే అని చెప్పి కొబ్బరికాయలతో తల మీద కొట్టి చంపేశారు.
డంబుల్స్
టంబుల్స్
చంపి శివైక్యమైంది. శివుడు వచ్చి లేపుతాడు.
మళ్ళీ భక్తులు వస్తారు.
అటువంటివన్నీ చాలా బాధ అవుతుంది.
అది ఈ తిరుపతి జిల్లాలో మరి దారుణం అది.
ఇక్కడ కుల వివక్ష ఎలా ఉందన్న?
చాలా తీవ్రం.
కుల కుల వివక్ష అంటే మనం ఈ సాహిత్యం చదివిన వాళ్ళుగా లేదంటే దాని గురించి పరిజ్ఞానం ఉన్న వాళ్ళుగా చూస్తే మనకు స్పష్టంగా కనపడుతుంది. మిగతా వాళ్ళకి అది ఉందనుకో.
లేదు అభివృద్ధి చెందింది, మంచిగానే ఉంది, ఏడుంది ఇంకా ఏడుంది, కాలం మారింది అని సన్నాయి నొక్కులు నొక్కే వాళ్ళకి ఫీల్డ్లో వాస్తవం ఏంటో వివరించారు.
అప్పుడు యాక్చువల్గా వాళ్ళు చెప్పేది నిజమైతే ఒక ఊర్లో ఒక బాపనాయన పెళ్లి చేసుకోవాలంటే అదే ఊర్లోనో లేదంటే పక్క ఊర్లోనో లేదంటే ఊర్లోనే సరే ఎవరికైతే పెళ్లి చూపులు చూసుకుంటారో వాళ్ళకి ఈక్వల్గా చదువుకున్న అంటే విద్యార్హత, వాళ్ళకి ఈక్వల్గా విద్యార్హత లేదంటే ఈక్వల్గా డబ్బు ఆర్థికంగా ఉన్న వాళ్ళని క్యాస్ట్తో సంబంధం లేకుండా చూసుకోవాలి.
ఆర్థిక <laughs> అది
అప్పుడు కులం పోయిందని మనం ఒప్పుకోవచ్చు. బాపనాయనే కాదు ఏ కులం వాళ్ళైనా కూడా.
ఇప్పుడు అలా అంటే ఆహా మీరు ఎస్సీ వాళ్ళు ఇక మా బాపనోళ్ళ బిడ్డని నీకు ఇస్తేనే కులం వద్దా?
ఎస్సీలు కూడా ఎస్సీలు కూడా ఇప్పుడు సపోజ్ మాలలు అనుకోండి, మాల ఎస్సీ ఉపకులాలు ఉన్నాయి కదా. మాలంటే కేవలం మాలలోనే కాకుండా ఇందాక మనం అన్నట్టు వే వేరే క్యాస్ట్లో ఏ క్యాస్ట్ అయినా కూడా సరే విద్యార్హత లేదంటే ఆర్థిక పరిస్థితి చూస్తారు కదా కామన్గా, అవి చూసుకొని
సబ్ క్యాస్ట్ అరేంజ్డ్ మ్యారేజ్లు కులం లేకుండా జరిగేంత చైతన్యం ఉండాలి.
అవును
సపోర్ట్ ఎలా ఇవ్వాలనుకుంటున్నారు?
మీ మీ హార్డ్ వర్క్కి మీ మీ హార్డ్ వర్క్ చూస్తుంటారు మేము రెగ్యులర్గా. ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. సక్సెస్ మీన్స్ మనం ఖచ్చితంగా రేపటి తరానికి మంచి ఆదర్శంగా మనం పనిచేయగలం, నాకు నమ్మకం ఉంది.
ఇన్సాన్ జై భీమ్. మిత్రులారా, ఈరోజు తిరుపతి జిల్లాకి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం యూత్ ప్రెసిడెంట్గా తమ్ముడు జ్ఞాన విప్లవ్ని నియమిస్తున్నాను. ఇక్కడున్న యూత్ అంతా నాకెవరెవరైతే సోషల్ మీడియా ద్వారా పరిచయం అయ్యారో మీరంతా కూడా తమ్ముడి కోఆర్డినేషన్లో రావాలని, ఈ ప్రాంతంలో దైవత్వము భక్తి విపరీతంగా ఉన్న ప్రాంతము, ఆ రెండు విషయాలను కాస్త పక్కన పెడితే మూఢత్వం కూడా కొనసాగుతూ దైవత్వానికి అవమానాన్ని మిగిలిస్తుంది, అలాగే భక్తిని కించపరుస్తూ హేళన చేస్తుంది. కాబట్టి మూఢనమ్మకాల నిర్మూలన కోసము ఇక్కడున్న భక్తులు కూడా పాటుపడాలి. మరీ ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో ఉన్న మూఢనమ్మకాలు పోగొట్టడానికి పాటుపడాలి. అలాగే ఇక్కడి పాలకులు, కలెక్టరు, ఎస్పీ, వైద్య ఆరోగ్య శాఖ, విద్యాశాఖ వాళ్ళు కూడా ఈ తిరుపతి జిల్లాలో బాలాజీ ఆలయం ఉండడము, దే తిరుపతి తిరుమల దేవస్థానం ఉండడము జరిగింది. కాబట్టి ఇక్కడ ఏ మూఢనమ్మకాల సంఘటన జరిగినా అది దేవుడికే బాధాకరము, అవమానకరము.
కాబట్టి హిందూ మతంలో ఉన్న మూఢనమ్మకాలు పోగొట్టడం చాలా అవసరం. ఆ బాధ్యత మంచి మనసుతో ఇక్కడున్న మత పెద్దలు కూడా తీసుకోవాలని ఈ జిల్లా అధ్యక్షులుగా మనము ఆల్రెడీ మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి నియమించుకోవడం జరిగింది. ఇప్పుడు యూత్ అధ్యక్షుడిగా జ్ఞాన విప్లవిని అపాయింట్ చేస్తూ బాబాసాహెబ్ చూపిన పద్ధతిలో బుద్ధుడు, పూలే, పెరియార్ దారిలో నడవాలని కోరుతూ శుభాకాంక్షలు. జై ఇన్సాన్. Thank you, thank you తమ్ముడు. జై హింద్.
కొద్దిగా
లేదా తిను తిను, ఇంకో వాడు ఉంది.
అక్క వాటర్ గ్లాస్
తిన్నానా తినరా.
ఇక్కడ ఉంది లేక అక్క, ఇక్కడ ఉన్నాయి లేక.
ఏందట ఇది ఇది మూత తీయవాడిని.
వార్విక్ వార్విక్ కుక్క.
దాని మీద పెద్ద పోస్ట్ రాసి అనేక వైరల్ చేసిన నేను మీకు అది పెడతా, గమ్మత్తుంటుంది. మరి నా కోసం ఒక మంచి పాట పాడవా ప్లీజ్?
ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? అడుగడుగున మంటలు పెడుతున్న చరితము, అత్యాచారాలకు ఊతౌంది నిలయము. నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం, నడి రోడ్డున చంపుతున్న స్పందించని సమాజం. దినదినమున దిగజారుతూ బతుకుతోంది ఈ జగం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? కడుపులోనే ఆడదని తెలుసుకుంటారు, కారుణ్యము లేక మమ్ము సంపుతుంటారు. పసిపిల్లలమని చూడక మీ కామముతో పాల బుగ్గలెన్నో చిదిమి వేస్తా ఉన్నారు. అమ్మగా మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, అమ్మగా మీకు జన్మనిచ్చి చేసిన మా తప్పు, ఎందుకింతగా మాకు తలపెడితిరి మప్పు? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? నార్యంతని పూజ్యంతని పలుకుతుంటారు, ధర్మ గ్రంథాల్లో ఆడదాన్ని వంచిస్తారు. భారత మాతకు జయ్యని గర్జిస్తారు, భారతమాత బొమ్మకిచ్చే విలువ మాకు ఇవ్వరు. ఈ చంపబడే మాతలంతా ఎవరు మీకు తెలుసా? ఈ చంపబడే మాతలంతా ఎవరు మీకు తెలుసా? ఈ ఆధునికపు భరతమాత అంటే మీకు తెలు అలుసా? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? న్యాయాన్ని కులము పేరు తీర్పు చేస్తారు, రాజ్యాంగపు హక్కులను కాలరాస్తారు. నిర్భయ దిశ సమతా చట్టాలు వచ్చినా కామాంధుల ఆగడాలు ఆపగలిగెనా?
మహిళా చైతన్యమే దేశ ప్రగతికి మూలం, మహిళా చైతన్యమే దేశ ప్రగతికి మూలం. ఇలలో ఏ మహిళనైనా గౌరవిస్తే అది సాధ్యం. ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం? ఎక్కడ వచ్చింది స్త్రీ జాతికి స్వాతంత్రం? ఏ స్త్రీకిచ్చింది స్వేచ్ఛ ఈ భారతదేశం?
సూపర్ సూపర్ సూపర్, మంచి పాట నేర్చుకున్నావు, వెరీ గుడ్.